వారిని ఉపవాసముతో పంపివేయటానికి నాకేమి లేదు, మనస్సు లేదు. అందరూ చెప్పండి, ఏమి లేదు? ఏమి లేదు? మనస్సు అంటే దేవునికి ఏముంది? దేవునికి ఏముంది? స్త్రీలు గట్టిగా చెప్పండి, ఏముంది ఆయనకి? ఏ మనసు ఉంది? మంచి మనసు, కనికరము కలిగిన మనసు. కష్టాల్లో ఉన్న వారిని, దిక్కులేని వారిని, పోరాటాల్లో ఉన్న వారిని బయటికి రప్పించగలడనే మనసు యేసయ్యకు ఉందని మనకు అర్థమవుతుంది. చూడండి, రోగాలతో అలాగే ఉండిపోతే, నువ్వు ఏడుస్తూ ఉంటే నువ్వెవరో నాకు తెలియదు అన్నట్టు ఆయన ఉండడు, అలాంటి మనసు కాదని మనకు అర్థమవుతుంది. హాస్పిటల్ చుట్టూ 10 సార్లు తిరుగుతున్నావా? దేవుడికి నిన్ను స్వస్థపరచాలనే మనసు ఉంది ఈ మధ్యాహ్నం. పిల్లలు లేక బాధపడుతున్నావా? నీకు బిడ్డల్ని ఇవ్వాలనే మనసు దేవునికి ఉంది సహోదరి.